Hi friends, welcome to my channel. Life అనేది చాలా డిఫికల్ట్. ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో అస్సలు ఊహించలేము. గతాన్ని తీసుకురాలేము, భవిష్యత్తుని ఊహించలేము. మనం చేయగలిగిందల్లా ఒకటే, ఇప్పుడున్న క్షణం ఆనందంగా ఉండటమే. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను సాఫ్ట్వేర్, ఏజ్ థర్టీ ప్లస్ ఉంటుంది, మంచి లైఫ్, మంచి ఫ్యామిలీ, అలాగే ఫైనాన్షియల్గా కూడా సెటిల్ అయ్యాడు. తను హైదరాబాద్లో జాబ్ అయితే చేస్తున్నాడు సాఫ్ట్వేర్గా. అయితే తను చేసే జాబ్లో ప్రెషర్ ఎక్కువ అవడం వల్ల అది తట్టుకోలేక బ్రెయిన్ స్ట్రోక్ అయితే వచ్చింది. ఆ తర్వాత తనకి సర్జరీ కూడా అయ్యింది. ఇక అంతా దేవుడి దయ. తనని చూసిన తర్వాత అనిపించింది, బాగా ప్రెషర్ ఎక్కువ తీసుకుని ఎంత గొప్ప స్టేజ్లో ఉన్నామని కాదు, ఎంత గొప్పగా పీస్ఫుల్గా బతుకుతున్నాం అన్నది ముఖ్యమని. ఈ పోటీ ప్రపంచంలో కష్టపడాలి, అలాగని మన కెపాసిటీని మించి కాదు. ఇప్పుడున్న లైఫ్లో మన అవసరానికి మించి సంపాదించుకుంటే చాలు. అలా జాబ్లో ఎక్కువ ప్రెషర్ తీసుకుని ఇలా హెల్త్ ఇష్యూస్ తెచ్చుకోవడం అంత మంచిది కాదనేది నా ఒపీనియన్. పదివేలు వచ్చినా చాలు, పది కాలాలు అయితే చల్లగా ఉండొచ్చు. ఆ విషయం పక్కన పెడితే ప్రజెంట్ అయితే నేను హైదరాబాద్లో ఏఎంబి మాల్కి వచ్చేసాను. ఇంతకీ దీని ఓనర్ ఎవరో తెలుసా? మన సినిమా హీరో మహేష్ బాబు అండి బాబు. నేనైతే సెకండ్ టైం అయితే రావడం జరిగింది ఏఎంబి మాల్కి. నాకైతే బాగా ఆకలి అవుతుంది. ఇక్కడ ఫుడ్ కోర్ట్లో ఏదైనా ఫుడ్ తిందామని అయితే నేను వచ్చేసాను. ఒక రకంగా చెప్పాలంటే ఏఎంబి మాల్లో ఏది చూసినా కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది, కానీ మనం డైలీ తినం కదా, అప్పుడప్పుడు వస్తాము, సో తినొచ్చు అనమాట. లైఫ్లో మనం కష్టపడేది ఎందుకు? మంచిగా తినడానికే కదా. అందుకే నేను ఈ రోజు గట్టిగా ఏదైనా తినాలని చెప్పేసి ఈ ఏఎంబి మాల్కి అయితే వచ్చేసాను. ఫుడ్ కోర్ట్లో చైతన్య ఫుడ్స్కి అయితే వెళ్ళాము. ఇక్కడ స్పెషల్ ఏంటి ఈ రోజు అని అడిగితే ఉలవచారు బిర్యానీ, ఆవకాయ బిర్యానీ, అలాగే లాస్ట్లో ఒకటి చెప్పాడు chicken fried piece biryani. So ఈ మూడు బిర్యానీలు కలిపి four ninety nine rupees with G S T కూడా ఉంది. ఆర్డర్ ఇవ్వగానే నేనైతే కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. బిర్యానీ అయితే కొంచెం క్వాంటిటీ అయితే తక్కువగా ఉంది. ఇది ఇద్దరికి సరిపోదు, ఒక పర్సన్కి అయితే ఎక్కువ అవుతుంది, ఇద్దరికైతే తక్కువ అవుతుంది. ఇక టేస్ట్ విషయానికి వస్తే ఉలవచారు బిర్యానీ అద్భుతంగా ఉంది. నా లైఫ్లో ఫస్ట్ టైం అయితే టేస్ట్ చేశాను. ఆవకాయ బిర్యానీ కూడా ఆవకాయ ఫ్లేవర్ తోటి చాలా అద్భుతంగా ఉంది. ఇది కూడా చాలా బాగుంది. చివరిగా చికెన్ ఫ్రైడ్ పీస్ బిర్యానీ కూడా ఓకే, పీస్ అయితే కొంచెం హార్డ్గా ఉంది. అయ్యా వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోబోయా. నా యూట్యూబ్ ఛానల్ నీ మొబైల్లో అలా పడి ఉంటుంది.